హలో అందరికీ, ఎట్లున్నారు? మేమైతే మంచిగా ఉన్నాము, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాము.
సూపర్.
అయితే మీకు చేపల పులుసు ఎప్పుడు చేసినా కుదరట్లేదా? అయితే ఒక్కసారి మా అమ్మ చేసినట్టు ట్రై చేసి చూడండి, అదిరిపోతుంది. మనం చేపలను అయితే ఉప్పేసి మంచిగా కడుక్కోవాలి, ఎందుకంటే నీసు వాసన వస్తుంది కాబట్టి. కొంచెం మీ దగ్గర రోలు లేకపోతే ఏదైనా బండ ఉంటే దానికి రుద్దినా సరే. ముందుగా మనం ఒక గిన్నెలో చేపలు వేసుకొని మ్యారినేషన్కి రెడీ చేసుకోవాలి. తగినంత కారం, తగినంత పసుపు, తగినంత ఉప్పు, ఇవన్నీ బాగా వేసుకొని మంచిగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ మ్యారినేట్ చేసుకున్నాం అనుకోండి, మనకి ముక్కకి కారం అయితే బాగా పడుతుందన్నమాట. మ్యారినేషన్కి పక్కన పెట్టేసుకొని మనకి మసాలాని రెడీ చేసుకోవాలి. ముందుగా జీలకర్ర వేసి దాన్ని పౌడర్ చేసుకోవాలి. మరియు మెంతులు కూడా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ధనియాల పౌడర్ కూడా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని మనం పేస్ట్ చేసుకొని రెడీ చేసుకోవాలి. తర్వాత అదే గిన్నెలో పచ్చిమిర్చి కూడా పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇంకా చివరిగా వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీ చేసుకోవాలన్నమాట. ఈ వెల్లుల్లి పేస్ట్ రెడీ అయిపోయాక దాంట్లోనే మనం ఇంతకుముందుకు పట్టి పెట్టుకున్న జీలకర్ర పౌడర్ మరియు మెంతులు, ధనియాల పౌడర్ ఇవన్నీ వేసుకొని ఒకసారి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. మనకు కావాల్సిన మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇదైతే ఎల్లిపాయ, జీలకర్ర, మెంతులు, ధనియాల పౌడర్ అన్నమాట. మరియు ఇది పచ్చిమిర్చి ఇంకా ఉల్లిపాయ పేస్ట్. ఇది మనం 1 అవర్ బిఫోర్ మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేపలు. ముందుగా స్టవ్ ఆన్ చేయాలి. తగినంత నూనె, ఆ నూనె కాగినాక దాంట్లో మనం ఇంతకుముందు చేసి పెట్టుకున్న పేస్ట్ ఏదైతే ఉందో అది వేసుకోవాలి. వెల్లుల్లి పేస్ట్ ఇంకా మిర్చి పేస్ట్. ఇలా మనం వేసుకున్న పేస్ట్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న ఒక 5 నిమిషాల తర్వాత దాంట్లో మనం తగినంత పసుపు, కొంచెం కలర్ రానికి ఇలా బాగా కలిపినాక మనం దాంట్లో చేప ముక్కల్ని అయితే వేసుకోవాలి.
ఇలా చేప ముక్కలు వేసుకున్నాక మనం గంటతోటి ఒకసారి కింద నుంచి పేస్ట్ మొత్తం దానికి అంటేటట్టు పైనుంచి కిందికి కలుపుకోవాలి. ముక్క ఇంకా ఉడకలే కాబట్టి మనం గంటతో కలుపుతున్నాము. ముక్క ఉడికినాక ఒకసారి ఇలా బట్టతో గిన్నెను పట్టుకొని ఊపాలి, ముక్క విరగకుండా ఉంటుంది. ఇప్పుడు చింతపండు రసం మనం ఉడుకుతున్న కూరలో అయితే వేసుకోవాలి. ఈ చింతపండు రసం వేసిన ఒక 5 నిమిషాలకైతే మనం ఒక 2 గ్లాసుల వాటర్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే ముక్క మనకి ఉడకడానికి ఇంకా కొంచెం పులుసు ఎక్కువ రావడానికి. మళ్ళీ ఒకసారి ఇలా కలిపేసుకొని, ఇలా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని మనం స్టవ్ని అయితే సిమ్లో పెట్టేసుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత అయితే మనం ఇంతకుముందుకు రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఏదైతే ఉందో అది వేసుకోవాలి. వెల్లుల్లి, జీలకర్ర, మెంతులు, ధనియాల పౌడర్ని వేసుకోవాలి పేస్ట్ని. ఇలా ఒక్కసారి పేస్ట్ వేసుకున్నాక మనం ముక్కకి తాగకుండా మనం పేస్ట్ని అయితే పులుసులో కలిపేసుకోవాలి. చివరిగా కొత్తిమీర వేసుకుంటున్నాం మనమైతే. మీకు కావాల్సిన ఎంతో గుమగుమలాడే చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ చేసేయండి. మా ఇంట్లో అయితే అందరికీ చాలా బాగా నచ్చింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.